హాయ్, హలో, నమస్తే, welcome back to our channel G H vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వినాయక చవితి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే I mean నేనైతే మా ఫ్యామిలీతో కలిసి ఈ వినాయక చవితి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ముందుగా ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్లో చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. మంచి ఫన్, నెక్స్ట్ వ్లాగ్స్, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఒకసారి వెళ్ళి చూడండి, మీకైతే అర్థమవుతుంది అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఏదైనా పండగ వస్తే చాలు ముందైతే ఇల్లు అవన్నీ కడుక్కోవడం, వాకళ్ళు కడుక్కోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. ముందు రోజే మావైతే అవన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ అయితే నేనైతే వంటకి స్టార్ట్ అయిపోయాను అనమాట. సో నేను ఒక పక్క వంట చేస్తుంటే మా కో సిస్టర్ అనమాట, అంటే నాకు మా తోటి నాకు ఇద్దరు తోడుకోడళ్ళు. సో నాకు ఒకళ్ళు హెల్ప్ చేస్తున్నారు, ఇంకో పక్క ఇంకొకరేమో పూజ దగ్గర హెల్ప్ చేస్తున్నారు అనమాట. మా అత్తయ్య అయితే గణేశుడి కోసం మంచిగా మండపం అదంతా కూడా తయారు చేసేసారు. మా అత్తయ్య దగ్గర మా ఆయన, మా మరిది వీళ్ళంతా ఉన్నారనమాట. సో వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మా ఆడపడుచు అయితే గణేశుడి కోసం వెనక డెకరేషన్ అనేది చేస్తుంది. సో అదనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఒక పక్క వాళ్ళు స్నానాలు చేసి రెడీ అవుతూ ఉన్నారనమాట. ఇంకా మా అత్త అయితే గణేశుడికి చక్కగా గంధం నెక్స్ట్ కుంకుమతో అలంకరించేసి గణపతి గణపయ్యని మండపం మీద పెట్టేస్తున్నారనమాట. తర్వాత ఏంటి అంటే మంచిగా పూజ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
సో వినాయక చవితి అనగానే చాలామందికి ఫేవరెట్ ఫెస్టివల్ అనమాట. ఎందుకు అంటే మెయిన్ గణేషుని చూడగానే మనకైతే ఒక కామ్నెస్, నెక్స్ట్ ఒక ప్రశాంతత, నెక్స్ట్ ఒక ఆ గణేషుని ఫేస్ చూడగానే మనకు ఒక సంతోషం అనేది వస్తుందన్నమాట. మన ఫేస్లో ఆ చిరునవ్వు అనేది కనిపిస్తుంది. చాలామంది పిల్లలకైతే ఈ గణేష్ పండుగ చాలా ఇష్టం అనమాట. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళ వరకు కూడా. మా ఫ్యామిలీలో అందరికీ కూడా ఈ పండుగ అంటే చాలా ఇష్టం. సో వినాయక చవితి అనేటప్పుడు మా ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటాం అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చేయి పడాల్సిందే పండగలో మాత్రం. అయితే ఆ రోజు వినాయక చవితి కాబట్టి మా బొజ్జ గణపయ్యకి ఇష్టమైన ప్రసాదాలు ఏమేమి చేశామంటే పరమాన్నం అనమాట. అంటే అన్నము పెసరపప్పు కలిపి చేస్తాము మేమైతే. ఇంకా పప్పుండ్లు, పప్పుండ్లు అంటే మీరేమంటారు నాకైతే తెలియదు, మేమైతే పప్పుండ్లు అంటాము. చాలామంది ఉండ్రాళ్ళు అంటారు, కానీ మేమైతే బెల్లం పాకంలో పప్పు నెక్స్ట్ ఉండ్రాళ్ళు కలిపి అందులోనే నువ్వులు కూడా వేసి మొత్తం అంతా మరిగిస్తామన్నమాట. సో అవి వాటినైతే మేమైతే పప్పుండ్లు అంటాము. మెయిన్ అంటే వినాయక చవితి రోజు కంపల్సరీ ఉండాల్సిన ప్రసాదం ఏంటి అంటే పప్పుండ్లు అనమాట. అంటే ఆ పప్పుండ్లు గణపయ్యకి చాలా ఇష్టం అనమాట. సో అవి నెక్స్ట్ ఈసారి అయితే నేను మోదకులు కూడా చేశాను. తర్వాత పులిహోర, శనగలు, నెక్స్ట్ గారెలు ఇవన్నీ కూడా చేసామన్నమాట. ఇంకా ఆ రోజైతే మా లితి పాపనైతే అస్సలు ఆపలేకపోయామన్నమాట. మేము ఏదైనా పెడితే చాలు తను తీయడానికి ట్రై చేస్తూ ఉంది. ఇంకా మధ్య మధ్యలో ఇంకా జేజీ గణపయ్య అనుకుంటూ దండం పెట్టేస్తుంది అనమాట. చూసారా, అదనమాట అలా జరుగుతుంది. వినాయక చవితి అనగానే మెయిన్ ఏంటంటే గణేషుని తీసుకురావడం, మండపాలు అవన్నీ రెడీ చేయడం, నెక్స్ట్ లైటింగ్, నెక్స్ట్ ఇంకా ప్రసాదాలు, డాన్సులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడైతే గణేషుడిని మండపం పెట్టిన దగ్గర నుంచి తొమ్మిది రోజులు ఏదో ఒక యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మన గల్లీల్లో పెడతాం కదా గణేషుడు, అలా.
అలా అలా.
చిన్నపిల్లలు ఎవరు ఉన్నారు? వాళ్ళు పదకొండేసి గుంజీలు తీయండి.
పదకొండేసి కాదు కానీ అదొక పండును తమలపాకు.
ఇరవై ఒకటి తీయండి. తీయండి. వన్ టూ. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అయితే మేమైతే మా సైట్స్లో అప్పుడే అంటే మేము ఇంతకుముందు సైట్స్లో గణేషుని పెట్టి రోజు కూడా మంచిగా పూజలు చేయడం, నెక్స్ట్ అనిపిన రోజు మా ఫ్యామిలీ అంతా వెళ్ళి అనపడం ఇవన్నీ కూడా జరిగేవి అనమాట. ఇప్పుడైతే మా మాకు ఒక షాప్ ఉంది సెంటరింగ్. సో అక్కడైతే గణేషుడిని పెట్టేసి ఇంకా ఆ గణేషుడిని కూడా నిమజ్జనం అయితే చేసేసామన్నమాట. సో ఆ వీడియో అయితే దీని తర్వాత వస్తుంది, అది కూడా చూడండి. ఇంకా మా సైట్లో I mean వాళ్ళంతా చేసే డ్యాన్స్ చాలా బాగుంటుందన్నమాట, అసలు మిస్ అవ్వద్దు ఆ వీడియో అయితే.
వెండితో కానీ లేదా మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో మండపాన్ని నిర్మించి పండ్లను బియ్యాన్ని పోసి దానిపై అష్టాదశ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి ఉన్నది. దీనిని భాద్రపద శుక్లపక్ష చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయాన్నే.
సో అదన్నమాట పూజ అయితే చాలా చక్కగా ప్రశాంతంగా చాలా మంచిగా ఇంకా సరదాగా కూడా అయిపోయిందనమాట. తర్వాత పూజ కథ అంతా వినేశాక అక్షంతలు I mean గణేషుడి దగ్గర ఉన్న అక్షంతలు తీసుకొని తలపైన వేసుకొని గణేషుడిని నమస్కారం పెట్టుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత పూజ ఆ షాప్ దగ్గర కూడా I mean నేను చెప్పాను కదా మాకు సెంటరింగ్ షాప్ అయితే ఉంది. సో అక్కడ గణేషుడిని పెట్టాము. సో అక్కడ కూడా పూజ అంతా జరిపించుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో అదన్నమాట సంగతి. మా గణేష్ పండుగ ఇలా జరిగిందనమాట. I mean మా జాయింట్ ఫ్యామిలీతో నేనైతే పూజనైతే ఇలా జరిపించుకున్నాను. సో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పేసేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye bye.